హాయ్ హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాసుని. అందరూ ఎలా ఉన్నారు?
ఎక్కువ చెట్టు ఎక్కువ
మీరంతా బాగానే ఉన్నారు అని నేను నమ్ముతున్నాను. నేను కూడా క్షేమంగా ఉన్నాను. ఈరోజు ఉదయం వచ్చేసరికి శేఖర్ రెడ్డి చేలో ఉన్నాము. ఈయన బత్తాయి మొక్కలు వేసుకోవడానికి మొక్కలకి ఎంతెంత దూరం ఉండాలనే ప్లానింగు, గుంతలు తీసే ముందు ప్లాన్ ఇస్తారు.
ఎలుపు ఎలుపు.
18 అడుగులు వచ్చేసి ఉత్తర దక్షిణం, తూర్పు పడమర తూర్పు వచ్చేసరికి 16 అడుగులు మొక్కకి మొక్కకి ఎడం పెట్టి వేసుకుంటున్నాడు.
ఇది 18 వస్తుంది. ఇదేమో 16 అడుగులు. రా
అయితే కృషిని శ్రమను నమ్ముకొని శేఖర్ రెడ్డి ఎంతో ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా ఉన్నాడు. చాలా సంతోషం. భూమిని నమ్ముకొని, మరి శ్రమను నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని మరి మంచిగా జీవిస్తున్న శేఖర్ రెడ్డిని మనం అభినందించాలి.
టేపు తీసుకురా. అది ఆ టేపు కాదు, కొత్త టేపు.
ఇలాంటి రైతులు అనేక మందికి మరి భోజనం పెట్టడానికి చూశారు కదా, పొలాన్ని ఎంత మంచిగా సాగు చేసుకున్నాడో.
నువ్వు దారా కొత్త టేపు.
మరి కష్టపడి ఆదర్శంగా ఉన్నటువంటి శేఖర్ రెడ్డి లాంటి మనం రైతుల్ని మనం గౌరవించాలి, అభివృద్ధి పరచాలి.
ఇప్పుడు 9 అడుగులు అదే
అలాగనే పండించినటువంటి పంటలకు కూడా గిట్టుబాటు ధర రావాలని, ప్రభుత్వాలు కూడా మంచిగా మరి ఇంప్లిమెంట్స్ కొన్ని కొన్ని వస్తువులు ఇవ్వాలని, రాయితీ మీద వ్యవసాయ సంబంధిత రుణాలు ఇవ్వాలని మరి మనందరం కోరుకుందాం.
10
మరి అలాగనే మాది వచ్చేసరికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వ నరుడు యూట్యూబ్ ఛానల్.
వద్దులే,
మరి దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశపడుతున్నాను.
రాయికి ఇప్పుడు ఆ రాయికి పట్టుకున్నావు, అడుగు పోతుంది ఆడు, నువ్వు తీయండి.
లైక్ చేయండి. మరి కామెంట్ రూపం, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేస్తారని నేను మనసారా కోరుకుంటూ, మరి మళ్ళీ ఒకసారి శేఖర్ రెడ్డిని కూడా చూసి కూర్చున్నాడు శేఖర్ రెడ్డి.
ఆ 9 ఖచ్చితంగా వస్తుంది అనమాట తోలకాడికి. మన 9 పెట్టాం అనుకో,
మరి కష్టాన్ని నమ్ముకొని, భూమిని నమ్ముకొని మంచిగా కుటుంబ పోషణ చేసుకుంటూ మరి అనేక మందికి మరి ఉపాధి కలిగిస్తున్నటువంటి శేఖర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మనం అభినందించాలని కోరుకుంటూ, మనమంతా కూడా శ్రమను నమ్ముకోవాలని, కష్టపడి పని చేసుకుని కుటుంబాలను పోషించుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
అది అంత వేస్ట్ కాబట్టి 9 పెడితే ఇంకేడు కొత్తది. అందుకే 10 పెడదాం అనుకున్నా, సరే 9 పెడతాను. మటర్ పెట్టి
ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఇది వచ్చేసి పరమట పొలం,
అంటే 10 అయితే ఫ్రీగా తిరిగిద్ది.
పందికొండ పొలం అంటారు ఇదన్నమాట. ఇటు వచ్చేసరికి సంజీవ్ కొండ ఉంది.
ఆడుంది కదరా.
ఉంటా మిత్రులారా, ధన్యవాదాలు.